తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో ప్రభుత్వ సంక్షేమ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలాగా చర్యలు చేపడుతున్న నేపథ్యంలో కలెక్టరేట్లో నిర్వహించిన PGRS కార్యక్రమంలో జిల్లా దివ్యాంగులు, వృద్ధుల ట్రాన్స్జెండర్ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అర్హులైన విభిన్న ప్రతిభావంతులకు ఉపకరణాల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ కీర్తి చేకూరి అధికారులతో మాట్లాడి దివ్యాంగుల స్వలంబన, జీవనోపాధి పెరుగుదలే ప్రభుత్వ లక్ష్యమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సుమారు 1 లక్ష విలువైన కృత్రిమ అవయవాలు, వినికిడి పరికరాలు, చక్రాల కుర్చీలను కలెక్టర్ కీర్తి చేకూరి మరియు జిల్లా సంయుక్త కలెక్టర్లు లబ్ధిదారులకు చేతుల మీదుగా అందజేశారు.
వినిపిస్తుందా? ఇప్పుడు వినిపిస్తుందా? ఏంటి లాజిక్ ఏంటి?
అంటే ఇది అనుసంధానం చేసేది ఎక్కువ ఎక్కువ వస్తుంది.
మీ మిస్సెస్ పెట్టండి ఒకసారి, వినిపిస్తుంది. ఐడెంటిఫికేషన్ ఆయన కాల్ మీరు ఎక్కడికి వెళ్ళారండి?
కోర్టులో గుమస్తా ఉన్నాడు. ఆయన సచివాలయంలో అడిగారు.
పెన్షన్ ఎంత వస్తుంది? 15 వస్తుంది. నాకు ఇంకా మన వాళ్ళకి చేతులు కాళ్ళు మన అప్లయన్సెస్ లేని వాళ్ళని మనం
నా చిన్నప్పటి నుంచి
పీడిఆర్సీ వాళ్ళకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు గ్రాంట్స్ రిలీజ్ చేస్తారు.
జనరల్ ఇన్సూరెన్స్ మన సిఎస్ఆర్.